Good afternoon అండి అందరికీ. ఆ, మనము ఆ, చాలాసేపు విన్నాము అందరము రిగార్డింగ్ the food awards, ఏం చేస్తున్నారు ఏంటి అని. బట్ ఒకటైతే అందరూ you know everybody agrees ఒకదానికైతే, food అనేది అందరికీ, ఎస్పెషల్లీ hyderabad లో ఉన్న వాళ్ళకి మాత్రం ఫుడ్ అనేది ఒక ఇమోషన్ అండి. It is it is nothing else. It gets, మనం ఎక్కడో అటాచ్ అవుతాం కొన్ని కొన్ని వాటికి, ఒక్కొక్కరికి డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. బట్ ఆప్షన్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు. ఆ, ఎంత ఎక్కువ అయిపోయినా we have our own favourites. So ఇంత ఫేవరెట్స్ ఉన్నా కూడా you know we want to try out new things. ఈ ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అండ్ this fast pace లైఫ్లో platform like this is very important. So ఈ అవార్డ్ ఈ అవార్డ్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని బ్రాండ్స్ లైమ్ లైట్లోకి వస్తాయి. ఆ, కొన్ని చాలా ట్రెడిషనల్ అండ్ మనకి ఆ, చాలా నచ్చే కంపెనీస్ని రీవాలిడేట్ చేసినప్పుడు it will be very we'll also be happy because we're attached to those brands. So this platform or these kind of events are very important. అదే ఇలాంటి ఈవెంట్స్లో మొత్తం ఇకో సిస్టంలో ఉన్న వాళ్ళందరినీ ఒక చోటకి తీసుకొస్తున్నారు. సో మాది ప్యాకేజింగ్ కంపెనీ. సో ఫుడ్కి చాలా ప్యాకేజింగ్ చేస్తాము and it is very important. Modern ట్రేడ్లో చాలా ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు ప్యాకేజింగ్ అనేది. ఆ, చాలా మంది హైజీన్ గురించి మాట్లాడారు ఇందాక, చాలా మంది టేస్ట్ ఎందుకు అలాగే రీటైన్ చేయగలమో మాట్లాడారు. ఇవన్నీ ప్యాకేజింగ్లో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్. మేము కన్సిడర్ చేస్తూ ప్యాకేజింగ్ చేస్తాము. అదే ఎంతూజియాజంతో చేస్తాం ఫుడ్ ఇండస్ట్రీకి మేము ప్యాకేజింగ్. సో నేను ఎలా మాలాంటి ఎలైడ్ ఇండస్ట్రీస్ని కూడా you know to bring on to this platform, we're very you know happy and we're thankful, we're excited about this and glad to be part of this.
Thank you.
Thank you.